చూడరా చూడరా కళ్ళు విప్పి చూడరా, మా వాళ్ళ హృదయాలు నిజమైన వజ్రాలు, నువ్వు కొంచెం సాన పెట్టర్రా. రిపీట్. చంద్రుల వచ్చి స్వర్గం వెచ్చేనయ్యో భూమి పైన. దేవుడా దేవుడా తిరుమల దేవుడా, చూడరా చూడరా కళ్ళు విప్పి చూడరా. అమ్మా అమ్మా,
బాబు తలారి, దేవుడిచ్చిన పొలంలో వంచేసి పాల్గొన్న పవలించుకున్న సమయమున నాకు కొన్ని కళలాగా పడి ఉన్నాయి కదా బాబు.
సమయమున ఎటువంటి కలగన్నావమ్మా?
అలాగ తెలుపుతా అలాగిచ్చుము నాయనా. గోవిందా, ముట్టి గుడ్డాలు ఆ పురిటి గుడ్డాలు ఆ కలలే గన్నాను అమ్మ నా చెలియాలారా.
గొడ్డాలు పురిటి గొడ్డాలు కలలేగన్నాను నా తెలియాలారా.
గోవింద, బాలురుగే బంగారి తొట్టిండ్లి ఆ కలలే గన్నాను అమ్మ నా చెలియాలారా.
పాలు పిన బంగారు తొట్టిండ్లే కలలేగన్నాను నా తెలియాలారా.
గోవింద, పాలు దాపిన పాలాడి రామ కలలే గన్నాను అమ్మ నా చెలియాలారా.
పాలు దాపిన పాలాడి నేను కలలేగన్నాను నా తెలియాలారా.
బాబు తలారి, ముట్టిగుడ్డలు పురిటి గుడ్డలు బాలలుగే బంగారు తొట్టిండ్లి పాలు దాపిన పాలాడి ఇటువంటివన్నీ నా కలలో ఆగపడి ఉన్నాయి కదా బాబు.
మా సరే, ఆహా, అవునమ్మా.
ఇటువంటి కళలు వచ్చినప్పటి నుంచి కొన్ని ఫలములు తినాలని భ్రమించగలుగుతున్నది బాబు.
ఆహా, ఎటువంటి ఫలములమ్మా?
మామిడి ఫలముల పైన మనసాయ నాకు బాబు,
మామిడి ఫలముల పైన మనసాయ నాకు బాబు,
మట్టి పెళ్ళాల పైన మెదలాడే నాది మనసు,
మట్టి పెళ్ళాల పైన
కర్రీ బొగ్గుల పైన కదలాడే నాది మనసు.
కర్రి బొగ్గుల పైన కదలాడ నాది మనసు.
మనసాయ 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 నోరి బాబు.
మనసాయ మనుసాయ మనసాయనో బాబు.
బాబు తలారి, మామిడి పొలములు మట్టి పెళ్ళలు కర్రీ బొగ్గులు తినాలని భ్రమించగలుగుతున్నది కదా.
అమ్మా సరే, ఇప్పుడు ఎన్ని మాసములైందమ్మా?
అలాగే తెలుపుతా హాలకిచ్చు బాబు. ముదుమోగా వినరా బాబు మూడొక్క మాసములు,
ముదుముగా వినరా బాబు మూడొక్క మాసములో,
వేడుకతో వినరా బాబు ఏడొక్క మాసములు,
వేడుకతో వినరా బాబు ఏడొక్క మాసములో,
తొందరగా వినరా బాబు 9 మాసములు.
తొందరగా వినరా బాబు 9 మాసములో.
బాబు తలారి, 9 మాసాల నుండి 11 మాసంలోకి ప్రవేశిస్తున్న సమయమున నేను బాల నొప్పులకు తలచాల లేకున్నాను, బిడ్డ నొప్పులకు తవోర్వలేకున్నాను బాబు.
అమ్మా నిండి సమయమున ఆహా
నీవెచ్చోడు నన్ను వెళ్ళి ఒక మంత్రసానం మనం పిలుచుకురా నాయనా.
వెళ్ళి కడిపే లేదు కదా నీ మగమ్మయ్య.
అయిలే అయిపోకు రా.
కడుపు లోపల పెట్టి ఇటుకొచ్చినావమ్మా.
అట్లా కాదురా మాయప్ప, దొక్కలేసుడు దొక్కలో.
ఓహో, నువ్వు ఇప్పుడు ప్రెగ్నెంటా?
అవును బాబు.
ఎట్లా?
ఏ, ఇవన్నీ రహస్యాలు ఈ ఊరిని మీరా?
వాడు నా కొడుకు ఎవరు మరుస్తానే ఉంటాడు.
మన పిల్లోడే బాబు.
మన పిల్లోడేనా? సరే అమ్మా, నేను మంత్రసాన్ని పిలుచుకోని రాల్లా.
అవును బాబు, తొందరగా వెళ్ళిరా నాయన.
సరే పిలుచుకొస్తాపు. సరే అమ్మా. మన ఊర్లో ఎవరన్నా ఉన్నారమ్మా కానుక చేసేవాళ్ళు? రంగమ్మ, మో రంగమ్మ ఏడుందే? ఏడ కూర్చోందమ్మా? రంగమ్మ మంగమ్మ ఏం పిల్లడు పక్కనే ఉంటాడమ్మా పట్టించుకోడు. రంగమ్మ మంగమ్మ ఏం పిల్లడు పక్కనే ఉంటాడమ్మా పట్టించు. గోరువంక వచ్చి ఆ గోడగిల్లుతుంటే, గోరువంక వచ్చిన గోడగిల్లుతుంటే, గండు చీమ కుట్టినా పెదవి వణుకుతుంటే, మంటమ్మా మంటమ్మా అంటే చూడడు మరలైకైనా. రామ్మా రంగమ్మ. ఆ రంగమ్మను పిలిచిపోయేది వద్దులే.
ఎలా?
మొన్న ఏరే తగ్గి పిలుచుకొని పోయింటే కాను బాగా చేసింది మగబిడ్డ. బొడ్డు కోయమంటే
ఎవరికి రా?
వానికి లేనే లేదు ఇప్పుడు. మంత్రసాని గల్ల యాడుందో ఏమో. ఆయ్ ఒక లైలా కోసం తిరిగాను దేశం, ప్రతిరోజు ప్రతి రాత్రి ప్రతి పాట ఆమె కోసం. లైలా లైలా. పాప మంత్రసాని రా పాప. అమ్మే లోలా కుల చిలకల కమ్మల పక్కన మాటిలే నడుచో పక్కన మాటిలే. బా ఏయ్
అవరా నేను పోతా దుమ్మిని పాలెం దరి దుప్పమ్మి అనర్సు.
దరిద్రపమ్మే.
అవరా వారాది కణంలో నా వైదగుడున్నాడే బాబు ఎదుడున్నాడు.
ఏయ్ బాలాది కణములో నా వైద్యుడున్నాడే బాబు వైద్యుడున్నాడే.
అవరా గూలెత్తుల కలాంలో నాకు దులబల పమ్మి అనర్సు దులబల పమ్మి.
ఏయ్ గుల్లెత్తల కలాములో
అవరా వాళ్ళిచ్చిన గామి ముందు ఉలబట్లాదయ్య నాకు.
వాళ్ళు చిన్నవాగాలి ముందు వదిలే వచ్చేదే నాకు అలవచ్చేదే.
కొడకా అబ్బాబా నా బాబు అనుకోమరా దెంగితే నేను ఎట్లా ముక్కులేక ముక్కులేక కుమ్మినావా?
వాంచి పారదగుతట్లే. ఎక్కడ పోయి అబ్బా ఏముందిరా ఈ పాప స్వామి పాపా.
రే చిత్తూరు గాజుల చిత్రంగా దొరకరా చిత్తూరు గాజుల చిన్నోడా బల.
నాడా వా ఏముందిరా పాప స్వామి.
ఏమండి?
ఏ నీళ్ళ నీలం పులిస్తా నిజమైన గాజులిస్తా నీళ్ళ నీలం పులి వస్తావేమే పాప గురిజాల గుట్ట పైకి. ఏ వస్తావేమే పాప గురిజాల గుట్ట పైకి. చేతికి గాజులు తెస్తా కళ్ళకు గొలుసులు తెస్తా. వస్తావేమే వస్తావేమే పాప గురిజాల గుట్ట పైకి. అబ్బా ఏముందిరా పాప స్వామి. ఓ
ఓహో,
మహముద్దొచ్చేస్తున్నావే మది పోగొట్టేస్తున్నావే నడివిస్తా నీతో నడిపిస్తావా బాలిక. తెగ ఊరెత్తేస్తున్నావే తెగ మారం చేస్తున్నావే నడివిస్తా నీతో నడిపిస్తావా బాలిక. కోరమిసంలో ఒక్క కోరుకుంటున్నా కూడలంటూ పాపమనుకోనా అయ్యో పాపమనుకోనా బయట పడతానా బతిమాలినా తీరా మనసోరా కదిలిస్తున్నా కల్లారా ఇక ఏదేమైనా దీని వరం. ఏముండవు పాపా.
ఏమండి?
ఎన్నెన్నెన్నో ఊహలు గుండెల్లో ఉన్నాయి నిన్నే ఊరించాలని అన్నాయి. ఎన్నెన్నెన్నో ఆశలు కళ్ళల్లో చేరాయి నిన్నే ప్రేమించాలని అమ్మాయి. అయ్యో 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 దూరం పెంచినా కరిగించానుగా కళ్ళల్లో కదలొస్తానుగా. మనకన్నా పొడిచే మనగాడే లేడమ్మో. వరే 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 మన చెయ్యి పెడితే
ఏంది నీ చేతులు ఎక్కడ వస్తాడు నువ్వు చెయ్యి.
మన చెయ్యి పెడితే
మన చెయ్యి పెడితే కాదురా, చూడు మన చెయ్యి పడితే
కోడ పుంజును అమ్మితే
ఏమిరా?
అంచి బయటరే. బా ఏముండవు పాపా.
ఏం బాబు?
సూపులతో గుచ్చి గుచ్చి సంపకే మేనా గుండెల్ని గుల్ల చేసి జారకే మేనా.
నీ ప్రేమ కోసం నేను పిచ్చోనైపోయానే, నీ ప్రేమ కోసం నేను పిచ్చోనైపోయానే. నీ కళ్ళు నీ కళ్ళు నీ కళ్ళు పేలుపోను చూడవే. బాగుంది రే ఊగిలాడేదే. పాపా నీకు పెళ్ళయిందా?
ఆ, లేదండి, ఇంకా పెళ్ళిలే.
అయింలా?
ఆహా, ఖాళీనే.
అయితే నాకు అయింలా.
నీ కాకుండా నాకేమండి?
అయ్యి ఆ మాట అనద్దా?
ఏమి?
నువ్వు ఇంటి దగ్గర ఖాళీనే కదా, పదాంరా.
నేను ఖాళీనేనప్ప. యాటికి?
బందరు లడ్డు తినిపిస్తాను బస్తీకి వస్తావా? చీర సారా కొని పెడతాను సిటీకి వస్తావా? వయసు ఉంది వాడి ఉంది తాజా తాజా వేడి ఉంది లవ్వాడదాం చలరాన్ని.
అయ్యా.
అరివో సంబా ఏ అరివో సంబా అయ్యనే రంబో ఓకేడి కనకమ్మో ఒళ్ళంతా తెల్లెందుకంట కవ్వించే నా చుట్టూ నీ బతుకంట.
ఆహా.
వయసు ఉంది వాడి ఉంది తాజా తాజా వేడి ఉంది లవ్వాడదాం చలరాని.
అయ్యేందమ్మి నా బట్ట?
అరివో సంబా అయ్యనే రంబో అరివో సంబా అయ్యనే రంబో.
అయ్యా, అట్లా మూలగద్దు నా బట్ట. ఇప్పుడిప్పుడు కొత్త పిల్ల సంబంధాలు వస్తున్నాయి బురకాయల కొట్టకల మాకి.
పెళ్లి సంబాలు వస్తే నాకు నేను.
నువ్వు అట్లా మూలుగుండింది మగోళ్ళు రారు, ఎవరో మగనా కొడుకున్నాడు ఇంటికాడ అని.
ఓహో, ఈ దేవుడు ముందుగానే ఎవరినో పెట్టుకుంది అంటే అంచనాలు అవేలే ఇంచుమించు.
భలే అనుమానం అబ్బండి నా పట్టుకోనికి ముందుగానే.
ఓహోహో, సరే సరే సరేలే. ఓహా, యాళ్ళ నీకు ఇంకా పెండ్లిగా ఉంది
బాబు నాకేమోనండి, అదేందో అయిండ్లే ఇంకా, అదేందో పెద్ద పాపండి అయిండ్లే ఇంకా.
ఏందే? కాదు, పెద్ద జెర్సీ ఉన్నట్టుండవు ఇంకా పెద్ద పాప అయింది.
మా సచ్చగా ఇల్లు కావాల్సిన.
కావాలా? సరే, నీ పేరేం పేరండి?
నా పేరు గొత్తా.
గొత్తి ఇంతలా ఊడిదే
అంగల్లా ನನ್ನ ಹೆಸರು ಗೊತ್ತಾ?
చేసిదంటే భీముకు పోసేదా?
నా పేరు తెలుసా?
అట్లా ఏం పేరు తెలియదు పాప, ఏం పేరు?
అలాగే తెలుపుతాను చూడండి.
ఆహా,
ఆహా, నా పేరే సింధు అంటారు, నాకన్నా రూపావతి.
నా పేరు
నా పేరే.
అబ్బా నా పేరే.
నా పేరే.
నన్నెసరే.
చాలా అంత పైకి ఎగబెరుకుతాండవా?
నా పేరు చెప్తే నాకు చక్కగిలి పెట్టినట్టుంటుంది, నీకేమాడా?
మాకేడ పెట్టదు సకల గిల్లు.
చూడు, నువ్వు చదువు అయిపోయినా ముందుగానే, నీకు ఆడబెట్టినా కూడా కాదు.
మరి ఇంకా పాపా?
ఏమండి? నా సూపే సిన్నలో పైన, నా కళ్ళే కుర్రలో పైన.
చూపే చిన్నల పైన, నా కుర్రల పైన.
నా సూపే సిన్నలో పైన, నా కళ్ళే కుర్రలో పైన.
ఏయ్, తీ కట్టి తలిచి. తీరా నువ్వా? లేయ్!
ఎవరు మీ అక్క మొగుడు అవి?
నీకు అవసరమా? నువ్వు రాయా.
ఏంది?
నువ్వు రా పాపా.
అట్లా ఎందు రాయ అంటే పెండ్లామా?
ఆ, మనకేం పని?
ఏమండి?
మరి పాపా?
నేను కట్టేదే పట్టు చీర, నేను తొడిగేదే పట్టు రైక.
నేను కట్టేదే పట్టు చీర, నేను తొడిగేదే పట్టు రైక.
నేను కట్టేదే పట్టు చీర, నేను తొడిగేదే పట్టు రైక.
ఏయ్, నేను కట్టేదే.
ఆహా, నా పేరే, అబ్బా, నా పేరే. ఇంకా ఇప్పుడు నల్లమా కనుక ఉజ్జుంగి తెల్లగా కానీ. అది బెల్ల కాదు, కుంకుమ పువ్వ. ఉజ్జురించి కలర్ రాని.
<laughs>
ఆయమ్మ పండ్లు చూడు అరిగిపోయింది ఇది.
పోతే వాళ్ళు ఏం చేస్తావు రా.
మిషన్ నా సోతులప్ప.
సరే పాపా.
ఏమండి?
అంత చందంగా ఉన్నావు, ఒక పాట పాడి వినిపించండి.
ఏమండి?
ఆ, బండి ఏడే ఉంది? ఒక పాట పాడి వినిపించు పాపా.
అలాగేనండి.
ఆహా.
ఓహో, నడకలో కుదమో సింగపు అడుగులున్న మొనగాడ, మేనిల పసిడి వెన్నెల మెరుపులున్న సినవాడ, మెరుపులున్న సినవాడ.